నల్గొండ జిల్లా ఆమనగల్లు గ్రామంలోని శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఉదయం ఐదు గంటల నుండి అభిషేకాలు, స్వామివారి విగ్రహాల ఊరేగింపు, అమ్మవార్లకు నూతన వస్త్రాలంకరణ, సహస్ర పుష్పాలంకరణ, అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. అనంతరం కల్చరల్ ప్రోగ్రామ్స్, చింతామణి నాటకం ప్రదర్శన గుడివాడ వారిచే నిర్వహించబడును. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కోరిన కోరికలు తీర్చే శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి మహిమా కృపకు పాత్రులు కాగలరు. ఆహ్వానించువారు దేవాలయ ధర్మకర్తలు పెరుమాల జోజి, వాకిటి భిక్షం, లొండా కలమ్మ, ముత్యాల యుగేందర్, పూజారి రెంటాల మణిశర్మ, ఆమనగల్లు గ్రామ ప్రజలు. దేవాలయ చైర్మన్ తాళ్ల వెంకటేశ్వర్లు, అశోక కుమారి.
ఉత్సవాల సందర్భంగా ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలకు మరియు గుడికి డెవలప్మెంట్ కోసం సహకరించిన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఘనంగా జరగబోతున్నాయి. మా ఎమ్మెల్యే గారు అట్టి మా యొక్క జాతరకు మరియు గుట్ట డెవలప్మెంట్ కోసం కృషి చేస్తున్నారు. వారికి మా కమిటీ తరపున, మళ్ళా మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు.